అందరికీ నమస్తే. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. నా పేరు ramachari. మనందరి గురువు గారైన పితామహ patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్, mee jeevitham mee chethullo ఈ యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని మనం ఎంతో విస్తారంగా తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం mee jeevitham mee chethullo. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మనల్ని మనం గమనించుకుంటే కనుక మనం మన జీవితంలో ఏ విషయాలనైతే మనం అత్యంత కష్టంగా భావిస్తామో మన లైఫ్లో, ప్రతి ఒక్కరు గమనించుకోండి, మీ జీవితంలో ఈ విషయం చాలా కష్టం, అబ్బా నా కష్టం, అబ్బా నేను చేయలేను, నేను అలా ఉండలేను అనేది ఏదైతే మన జీవితంలో చాలా కష్టంగా భావిస్తామో అదే మనం నేర్చుకోవడానికి ఎంపిక చేసుకున్న పాఠము అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. ఆ పాఠాన్ని మనం నేర్చుకోవాలి, తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఆ పాఠాన్ని నేర్చుకోలేనప్పుడు ఏమవుతుందంటే మన జీవితం ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, బాధలు, దుఃఖాలు తోటి మనం నేర్చుకోవాలి. మనం ఇప్పటికిప్పుడు మనం తెలుసుకొని ఆ పాఠం గురించి ఆ జ్ఞానాన్ని మనం ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నామో ఆ విషయాన్ని తెలుసుకొని మనం ఆ పాఠాన్ని నేర్చుకుంటామా, లేదా జీవితంలో నష్టపోయి కష్టపడి దుఃఖంతో ఆ పాఠాన్ని నేర్చుకుంటామా? మరి ఈ పాఠాలన్నీ కూడా ఎరుకుతూ ఉండటం ద్వారా నేర్చుకోవచ్చు. మీకు చేసేందుకు అత్యంత కష్టంగా అనిపించేటటువంటి విషయాన్ని గురించి ఆలోచించేందుకు మీరు ఎంతగా నిరాకరిస్తారో తెలుసుకుంటే చాలు. అదే మీరు మీ జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి అతి గొప్ప పాఠం అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్. మరి ఆ పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ఇప్పుడున్నటువంటి జ్ఞానం, మన దగ్గర ఉన్నటువంటి ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానం సరిపోదు. ఆ జ్ఞానంతో దాన్ని, ఆ పాఠాన్ని నేర్చుకోలేము, ఆ పాఠాన్ని మనం వంచలేమనేది మరి మనకి తెలుసు. మరి మరింత జ్ఞానాన్ని సంతరించుకోవాలని అర్థం చేసుకొని అక్కడ ఇంకా జ్ఞానాన్ని నేను పెంచుకోవాలని అర్థం చేసుకొని మనలో ఆ నిరాకరించేటటువంటి తత్వాన్ని వదిలిపెట్టేసి మనం నేర్చుకోవాల్సిన దాన్ని నేర్చుకోవడానికి సిద్ధపడితే చాలు. ఆ తర్వాత మెట్టు చాలా ఈజీ అయిపోతుంది. మనకున్న అప్పటి వరకు ఉన్న జ్ఞానం అనేది సరిపోదు ఆ పాఠాన్ని నేర్చుకోవడానికి. ఎవరైనా అంతే, ఎవరి జీవితంలోనే అంతే. ఈ జ్ఞానంతో నేర్చుకోవాలంటే కనుక అది కుదిరే పనే కాదు, సాధ్యమయ్యే పనే కాదు. మొట్టమొదటి అవగాహన ఉండాలి, నాకున్న జ్ఞానం సరిపోదు ఈ పాఠాన్ని నేర్చుకోవడానికి, ఇంకాస్త నేను నా జ్ఞానాన్ని పెంచుకోవాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో, మరి అది అర్థం చేసుకుంటామో, మరి మనలో నిరాకరించేటటువంటి తత్వాన్ని వదిలిపెట్టేస్తామో, మరి మనం నేర్చుకోవాల్సిన దాన్ని నేర్చుకోవడానికి సిద్ధపడటం ద్వారా మనం ఇంకొక మెట్టుని మనం ఈజీగా చేరుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ మార్పులు సంభవించకుండా మీలో నిరాకరించేటటువంటి తత్వం మిమ్మల్ని అడ్డుకోకుండా చూసుకోండి, మిమ్మల్ని అడ్డుకోకుండా చూడండి. మార్పు చెందేందుకు మనం రెండు దశల్లో సాధన చేయాల్సి ఉంటుంది. అవేంటంటే, ఒకటి, మనలోని మార్పుని నిరాకరించేటటువంటి తత్వాన్ని గుర్తించాలి. మొట్టమొదటిది ఏంటంటే, నేను మారటానికి అంగీకరించకుండా ఉండేటటువంటి నిరాకరించే తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని గుర్తించాలి. మనలోని ఆలోచన విధానాల్ని, నమ్మకాల్ని మార్చుకోవాలి. రెండోది ఏంటి? ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, నమ్మకాల్ని మార్చుకోవాలి. మిమ్మల్ని మీరు గమనించండి ఫ్రెండ్, మీలోని మార్పుని నిరాకరించేటటువంటి ధోరణి మీరు మార్పు చెందకుండా ఎలా అడ్డుకుంటుందో గమనించి దాన్ని అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్దాం. మరి ఏంటి, నాకు ఎట్లా తెలుస్తుంది ఆ మార్పుని నిరాకరించే తత్వం నాలో ఉంది అని నాకు ఎలా తెలుస్తుందని మీరు క్వశ్చన్ వేస్తే కనుక, మరి ఆ మార్పుని నిరాకరించేటటువంటి తత్వము మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకోబోతున్నామో ఈ విషయాల్ని గమనించడం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మరి కొన్ని సందర్భాల్లో ఏదైనా చెప్తున్నారనుకోండి, మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడేటటువంటి అంశాన్ని మనం మార్చేస్తూ ఉంటాం. మనం ఆ మాటలు మాట్లాడనీయకుండా మాట మార్చేస్తూ ఉంటాం, ఇంకొక టాపిక్లోకి వెళ్ళిపోతూ ఉంటాం మనం. ఇంకొకసారి మనం అక్కడి నుంచి వెళ్ళిపోతాం, మనం ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతాం. మనం ఏదన్నా విషయం చెప్తున్నప్పుడు ఆ రూమ్లో నుంచి మనం బయటికి వెళ్ళిపోతాం. మనం అక్కడ ఉన్నాం, ఉండటానికి ఇష్టపడం. మనం నిరాకరించేటువంటి తత్వము మిమ్మల్ని అక్కడ ఉండనీయట్లేదు. ఏదో ఒక విధంగా, ఏదో ఒక వంకతో, ఏదో ఒక సాకుతోటి మీరు బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంటుంది. ఇంకా ఆలస్యంగా వెళ్ళటం, అక్కడికి వెళ్ళటానికి ఆలస్యం చేయటం, ఇంకా అనారోగ్యం వచ్చేటట్లుగా చేసుకోవటం, ఏదో ఒక జబ్బు, ఏదో ఒక జలుబు, తుమ్ము, ఒక జ్వరము, ఏదో ఒక అనారోగ్యం వచ్చేసేటట్లుగా చేసుకోవటం, వేరే ఏదైనా పని చేయటం ద్వారా కానీ, మరి ఏదైనా బిజీ వర్క్లో పడిపోవటం ద్వారా కానీ, సమయాన్ని వృధా చేయటం ద్వారా కానీ మరి దాన్ని వాయిదా వేయటం. ఇంకా ఏదైనా చెప్తున్నారనుకోండి, దిక్కులు చూస్తూ ఉంటాం. ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు, మనకి మాట్లాడుతున్నప్పుడు అది మనకి నచ్చదు, మనం ఆ మార్పుని నిరాకరిస్తూ ఉంటాము. అటువంటిప్పుడు ఏం చేస్తాం, మనం పక్కకు చూస్తూ ఉంటాం, దిక్కులు చూస్తూ ఉంటాం, కిటికీలో నుంచి ఆ బయట విషయాలను చూస్తూ ఉంటాం. మనం ఊరికే అక్కడ ఏదో ఆ పేపర్ తీసుకొని చదువుతూ ఉంటాం, లేదంటే ఏదో ఒక మ్యాగజైన్ని తిరిగేస్తూ ఉంటాం. మనం ఆ దృష్టి నిలకడగా నిలపం దృష్టిని. ఏ కారణం లేకుండానే మందు తాగటము, డ్రింక్ చేయటము, లేదా ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు తాగేసేయటము, స్మోకింగ్ చేయటము, ఏ కారణం ఉండదు. కానీ ప్యాకెట్లు అన్నీ ఖాళీ అయిపోతూ ఉంటాయి, బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోతూ ఉంటాయి. ఇంకా ఎవరితో అయినా సరే కొత్తగా సంబంధ బాంధవ్యాల్ని సృష్టించుకోవటం, లేదా ఉన్న సంబంధ బాంధవ్యాల్ని తెగదెంపులు చేసుకోవటం చేస్తూ ఉంటాం మనం. మన మార్పుని అంగీకరించలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తూ ఉంటాం మనం మన జీవితంలో. ఇంకా గతంలో లాగానే ఓటమిని మళ్ళా మళ్ళా సృష్టించుకోవటం, మళ్ళీ అదే మోసపోవటం, అదే రకంగా ఓడిపోయేటటువంటి పరిస్థితుల్ని మన జీవితంలో సృష్టించుకుంటూ ఉంటాం. ఇంకా కొన్ని సందర్భాలు ఏం చేస్తామంటే కార్లని కానీ, ఇంటి సామాన్లు కానీ, పైపు లైన్లు కానీ మొదలైన వాటన్నిటిని పాడు చేసుకుంటాం. చేతిలో సెల్ ఫోన్ తీసుకుని ఇసిరి కొట్టేస్తాం మనం. ఎన్ని సెల్ ఫోన్లు బయలుపోతాయో, తపాలాలు, గిన్నెలు అన్నీ కూడా పాల్గొట్టేస్తూ ఉంటాం. చేతిలో ఏదుంటే అది తీసి నేల మీద పడేస్తూ ఉంటాం మనం. వాటిని పాడు చేసేస్తాం మనం. ఎందుకంటే మనకి ఆ నిరాకరించే తత్వము ఈ విధంగా మనం వ్యక్తం చేస్తాం మనం, నేను మారను అని. ఇంకా విషయం తెలుసుకోకుండా ముందే నిజమని నమ్మేస్తూ ఉంటాం. దాని గురించి పూర్వపరాలు ఏమి తెలుసుకోము, ఏదో చెప్తూ ఉంటారు, నిజంగా ఇదే నిజం అని చెప్పేసి నమ్మేయటం కూడాను ఆ మార్పుని అంగీకరించకుండా ఉండేటటువంటి ఒక స్వభావం. ఇంకా ఎన్నోసార్లు మనలో మార్పుని నిరాకరించేటటువంటి తత్వాన్ని సమర్థించుకునేందుకు ఇతరుల గురించి లేదా మనకు తెలియని వాటి గురించి కొన్ని విషయాల్ని ముందే నిజమని భావించడం చేస్తాము. ఏంటి ఆ విషయాలంటే మనం ఇక్కడ గమనిస్తే కనుక అదే విధంగా మంచిది కాదు మనం అన్నీ చెప్పేస్తాం. ఏదైనా ఒక విషయం చెప్పారనుకోండి, అది ఏ విధంగా మంచిది కాదబ్బా, నేను చూశాను, నేను తెలుసుకున్నా, మనకి ఏమీ తెలియదు కానీ మనం చెప్పేస్తాం అదే విధంగా మంచిది కాదు అనే మాట మనం మాట్లాడతాం. మనం ఆ పదాన్ని మీరు మాట్లాడుతున్నారంటే కనుక మీరు అక్కడ మార్పుని నిరాకరిస్తున్నారు. ఇంకా ఏం మాట్లాడతామంటే నా భార్య నన్ను అర్థం చేసుకోదు, నేను బాగానే ఉంటా కానీ నన్ను అర్థం చేసుకోదు, లేదా నా భర్త నన్ను అర్థం చేసుకోడు. ఎవరిని అర్థం చేసుకోవాలి? మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోరు. ఇది గొప్ప ఫార్ములా ఇది. నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నన్ను నేనే అర్థం చేసుకోవాలి అనేది ఒక గొప్ప ఫార్ములా. ఇంకా ఎలాగైతే నా వ్యక్తిత్వం అంతా పూర్తిగా మార్చుకోవాల్సి ఉంటుంది, అలాగైతే కనుక నా మొత్తం నా వ్యక్తిత్వం అంతా మార్చుకోవాలని చెప్తుంటారు. అలాగైతే నా వ్యక్తిత్వం అంతా మార్చుకోవాలని చెప్తూ ఉంటారు. ఇంకా మూర్ఖులే ఇలాంటి కౌన్సిలర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. కొంతమంది మొండిగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే అక్కడ కౌన్సిలింగ్ వెళ్తున్నామంటే ఒక మూర్ఖులే అలా వెళ్తూ ఉంటారు, మూర్ఖులే ఆ పని చేస్తూ ఉంటారు, తెలివిగల వాళ్ళు ఎవరు ఆ పని చేయరు అని. తెలివిగలవాడు ఎప్పుడు కూడా తను నేర్చుకోవాల్సినటువంటి అంశాన్ని చిన్న పిల్లవాడి దగ్గర నుంచి కూడా నేర్చుకుంటాడు. ఒక పక్షి దగ్గర నుంచి నేర్చుకుంటాడు, ఒక కదిలే ఈక నుంచి నేర్చుకుంటాడు, ఒక చిన్న చీమ దగ్గర నుంచి నేర్చుకుంటాడు. ప్రతి విషయం నుంచి తను నేర్చుకుంటూనే ఉంటాడు తెలివిగలవాడు అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మరి దాన్ని వదిలేసి ఏమంటారంటే మూర్ఖులే అలా కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్తారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏం మాట్లాడతామంటే మనం ఎవరేం చెప్తే అది వినే అమాయకులు ఇలాంటివి చేస్తూ ఉంటారు అని మాట్లాడుతూ ఉంటాం మనం. ఇంకా నా సమస్యను పరిష్కరించడంలో వారు ఎలాంటి సహాయం చేయలేరని చెప్పేసి మనమే ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. ఏదో ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్యను పరిష్కరించడానికి వాళ్ళ వల్ల ఏం కాదు, వాళ్ళు ఎటువంటి సహాయం చేయలేరు, వాళ్ళ వల్ల ఎలాంటి సహాయం ఉండదు, ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. ఇంకా కొంతమంది నేను వేరే రకం మనిషిని, నా సమస్య అందరిలాంటిది కాదని చెప్తారు. నేను ఇంకొక వేరే రకం మనిషిని అని చెప్తూ ఉంటారు. ఇంకా నా కోపాన్ని ఆపడం వారి వల్ల కాదని చెప్తారు. ఆ సమయంలో నా కోపాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు, వారి వల్ల కాదు నా కోపాన్ని ఆపడం అని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదంటారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను అలాగే ఉంటా, నన్ను నేను మార్చుకోను, నేను మార్చుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను అలాగే ఉంటా. ఇంకా కొంతమంది సమస్య వచ్చిన దారినే పోతుందిలే, ఎప్పటికో పోతుంది, ఎంతో నష్టం జరిగిన తర్వాత, ఎంతో కోల్పోయిన తర్వాత ఎప్పటికో పోతుంది ఆ సమస్య, అదే పోతుందిలే అని చెప్పేసి ఒక నిర్లిప్తత కలిగి ఉంటారు కొంతమంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇంకా కొంతమంది మరి ఈ సమస్యలతో నేను ఇలా వేగాల్సిందే, ఇంతవరకు ఎవరు కూడా ఇలాంటి సమస్యను పరిష్కరించి ఉండరేమో, ఎవరు దీని నుంచి బయటపడినట్లు నేను ఎక్కడ చూడలేదు, కాబట్టి ఈ సమస్య ఇంతే, ఇక జీవితం అంతా నేను ఈ సమస్యతోనే గడపాలి అని మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఇలా ఇవన్నీ నిజమని చెప్పి భావిస్తూ ఉంటారు, ఇదే నిజమని చెప్పి భావిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇటువంటి భావాలు మీలో ఉన్నట్లయితే కనుక ఈ క్షణమే వాటన్నిటిని వదిలిపెట్టేయండి. అవన్నీ కూడా అబద్ధము, నిజాలు కాదనేది గ్రహించండి. ఇంకా కొంతమందిలో నమ్మకాలు ఉంటాయి. ఎటువంటి నమ్మకాలు ఉంటాయంటే మనందరం కూడా కొన్ని నమ్మకాలతో పెంచబడటం జరుగుతుంది. అవి కూడా మనల్ని మార్పు చెందనివ్వకుండా నిరాకరిస్తూ ఉంటాయి. అలాంటి కొన్ని పరిమితమైన నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటి ఆ నమ్మకం అంటే, ఈ విధంగా ఎక్కడా జరగలేదని చెప్తారు.
ఎక్కడన్నా చూసారు ఈ విధంగా ఎక్కడ జరగలేదబ్బా, ఇట్లా వీడే చేస్తా ఉన్నాడు, ఈ విధంగా నువ్వే తగలడ్డావు, ఈ విధంగా నువ్వే తయారయ్యావు, ఈ విధంగా ఎక్కడా లేదు ఈ లోకంలో అని మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ నమ్మకాన్ని కలిగి ఉన్నాం, ఈ విధంగా ఎక్కడా జరగదు అని చెప్పేసి. ఇంకా మనం ఏం మాట్లాడుతాం అంటే ఇది అసలు నిజం కాదని చెప్పి మాట్లాడతాం. మనం ఏ విషయం తెలుసుకోకుండా ఇది నిజం కాదని చెప్పి మాట్లాడతాం. ఇంకా ఎటువంటి నమ్మకం ఉంటుందంటే అలా చేయటం నాకు కరెక్ట్ కాదని చెప్పి అంటాం మనం. అలా చేయటం నాకు కరెక్ట్ కాదబ్బా, నేను అట్లా చేయను, నేను చాలా పద్ధతి గల వ్యక్తిని, అలా చేయడాన్ని నేను ఒప్పుకోను, అలా చేయటం అనేది ఆధ్యాత్మికత ఒప్పుకోదు. ఇలాంటి నమ్మకాలను కలిగి ఉంటాం మనం. ఆధ్యాత్మిక పదవిలో ఉన్న వారికి కోపం రాదు. చాలామంది అంటూ ఉంటారు, వీడు ధ్యానం చేస్తూ ఉంటాడు కదా, వీడు ఎందుకు ఇంత కోపం ఉంది, ముందు ఆ కోపాన్ని పోగొట్టుకో, ఆ ధ్యానం చేసే వాళ్ళకి కోపం రాకూడదు కదా, ఆధ్యాత్మిక పదవిలో ఉన్న వాళ్ళకి ఆ కోపం ఉండకూడదనే నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇంకా స్త్రీలు అలా చేయరు అని చెప్పి అంటూ ఉంటారు. స్త్రీలు ఆ మగవాడి వేషం వేసుకొని అలా తిరుగుతూ ఉన్నారు, ప్యాంటు షర్ట్ వేసుకొని, స్త్రీలు అలా ఉండరు, స్త్రీలు అలా చేయరు. ఇంకా మగవాళ్ళు అలా చేయరు, నువ్వు ఏడుస్తున్నావు అంటే ఏందిరా నువ్వు, మగవాళ్ళు ఏడవరు. ఇలాంటి నమ్మకాల్ని మనం కలిగి ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా మా కుటుంబంలో ఎవరు అలా చేసలేదు, మా కుటుంబంలో ఎవరు అలా చేయలేదు మాట్లాడతాం. వెంటనే ఒక సంఘటన జరుగుతున్నప్పుడు వెంటనే ఒక వ్యక్తి వస్తే అంటాడు, మా కుటుంబంలో ఎవరు అలా చేయలేదని చెప్పేసి. ఇంకా ప్రేమ వ్యవహారాలు నాలాంటి వాళ్ళకి కాదు అని చెప్పే నమ్మకాన్ని కలిగి ఉంటాం. నన్ను ఎవరు ప్రేమించరు, నేను ఎవరిని ప్రేమించలేను, నా పట్ల ఎవరు ప్రేమగా ఉండరు, ఆ ప్రేమగా ఆప్యాయంగా ఉండటం అనేది నాలాంటి వాళ్ళకి కాదు, నేను ఇలాగే పెంచబడ్డాను, నేను నా జీవితం అంతా ఇలా ఉండాల్సిందే, ఎవరు ఆప్యాయంగా ఉండరనే నమ్మకాన్ని కలిగి ఉంటాం. ఇంకా మరి అక్కడికి వెళ్ళడానికి చాలా దూరం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఇది కూడా ఒక నమ్మకమే. ఒక పని చేయాలంటే వేరే చోటుకి వెళ్ళాలి, వేరే ఊరు వెళ్ళాలి, లేకుంటే ఒక ఉద్యోగం చేయాలంటే వేరే చోటుకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరము అని చెప్పేసి ఆగిపోతారు అక్కడే, మార్చుకోకుండా, మార్పును అంగీకరించకుండా. ఇంకా దాని కొరకు చాలా శ్రమించాలని చెప్పే నమ్మకంతో ముందే ఆపేస్తారు. ఏదైనా ఒక పని, ఒక కొత్త కోర్సు నేర్చుకోవాలో, లేకపోతే ఒక కొత్త పని చేయాలో, ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలో, ఆ విషయాన్ని ముందుగా తెలియగానే అబ్బా దీనికి చాలా కష్టపడాలి, ఎందుకంటే దానికి శ్రమ పడాలనే నమ్మకాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ముందే ఆదిలోనే హంసపాదు ఆపేస్తాం మనం, ఫస్ట్ స్టెప్లోనే ఆపేస్తాం. ఇంకా దాని కొరకు చాలా ఖర్చు అవుతుంది. మనం జీవితంలో ఒక మంచి తీసుకురావడానికి ఒక ఇల్లు కొనుక్కోవాలి. ఇల్లు కొనుక్కోవాలని అనుకున్నప్పుడు, లేకపోతే ఒక మంచి విషయాన్ని తీసుకురావాలనుకున్నప్పుడు మనం దాని గురించి చాలా ఖర్చు అయిపోతుంది, చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి మనం ఆ మంచిని నిరాకరిస్తాము, అక్కడ ఆపేస్తాము. ఇంకా అది చేయడానికి చాలా కాలం పడుతుందని నమ్మకాన్ని కలిగి ఉంటాము. ఫ్రెండ్స్, నేను అది నమ్మను అని చెప్పేసి ముందుగానే మనం భీష్మించుకొని కూర్చుంటాం. మనం ఎవరినా ఏదైనా విషయం చెప్తున్నప్పుడు నేను నమ్మను అని చెప్పి, నువ్వు ఎన్నన్నా చెప్పబ్బా, నేను నమ్మను, నేను నమ్మనంటే నమ్మను, నేను అది నమ్మను కాక నమ్మను అని ఎదుటి వాళ్ళు నిజం చెప్తున్నా కూడా నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు, నువ్వు చెప్తున్నదంతా అబద్ధమే, నేను అది నమ్మను అనే నమ్మకంతో, ఆ నమ్మకం గట్టిగా వాళ్ళ లోపల ఉండిపోయింది కాబట్టి ఈ వర్డ్ వస్తుంది, నేను అది నమ్మను అని చెప్పేసి. లేకపోతే దాన్ని పరిశీలించో పరిశోధించో వాళ్ళు చెప్పే విషయాలు వినో వాళ్ళని అనలైజ్ చేసి, ఓహో ఓకే ఇలా కూడా జరిగిందా, నాకు తెలియదే అనే ఒక అవగాహనకు వస్తారు. ఆ నమ్మకాలు ఏర్పడ్డప్పుడు ఏమవుతుంది, నేను అది నమ్మను ముందే భీష్మించుకుంటూ కూర్చుంటారు. ఇంకా నేను అటువంటి వ్యక్తిని కాదు, ఒక చిన్న సహాయం చేయమంటానో లేదా చిన్న మాట చెప్పమంటానో నేను అలాంటి వ్యక్తిని కాదు, నేను అట్లా తప్పుడు పని చేయను. ఇతరుల గురించి మనకి ఎలా ఉంటాయి, ఎటువంటి నమ్మకాలు ఉంటాయంటే మనలో నిరాకరించేటటువంటి తత్వాన్ని సమర్థించుకోవడానికి ఆ విషయాన్ని మనం ఇతరులపైకి నెట్టేసి మన శక్తిని అంతా కూడా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. అది ఎలాగంటే మరి దైవత్వం దీనికి అంగీకరించదు. ఏదన్నా చేస్తున్నప్పుడు మన ఆలోచన ఎలా ఉంటుంది, ఆ దైవత్వం అనేది దీనికి అంగీకరించదు. మన శక్తిని అంతా ఎక్కడ ఇచ్చేసాం, ఆ పదానికి ఇచ్చేసాం. ఇంకా మొదలు పెట్టడానికి మంచి సమయం కోసం ఎదురు చూస్తున్నాను. ఒక కొత్త విషయాన్ని మొదలు పెట్టాలి, ఒక కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి, ఒక మంచి పనిని మొదలు పెట్టడానికి ఏం చేస్తాం, మొదలు పెట్టడానికి ఒక సమయం, ఆ సమయం ఉంటుంది కదా అని చెప్పి సమయం గురించి ఆ సమయానికి ఆ శక్తిని ఇవ్వటం జరుగుతుంది. ఇంకా నేనున్న వాతావరణం మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేనేం నేర్చుకోలేను, ఇక్కడేం తెలుసుకోలేను, ఇక్కడున్న వాతావరణం అంతా నా చుట్టుపక్కల అంతా చాలా గందరగోళం, గజిబిజి గందరగోళం ఉంది కాబట్టి నా చుట్టూ ఉన్న వాతావరణం మంచిది కాదు కాబట్టి నేను ఇది చేయలేను. మన శక్తిని అంతా అక్కడ ఇచ్చేసాం మనం ఓ నమ్మకంతో. ఇంకా నాకు ఒక సరైన గురువు కావాలి, నాకు ఒక చాలామంది అడుగుతూ ఉంటారు dhyanam గురించి. dhyanam చెప్తా, నువ్వు కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టాయా అంటే నాకు ఒక గురువు కావాలని చెప్పి కూర్చుంటారు. పత్రిగారు ఎప్పుడో చెప్పారు, నీ శ్వాసే నీ గురువు అని చెప్పేసి. అయినా కానీ ఒక ఫిజికల్గా ఒక గురువు కావాలి, గురువు యొక్క మార్గంలో నేను వెళ్ళాలి, నాకు సరైన గురువు కావాలని అక్కడే ఇరక్కపోతారు. తను నేర్చుకోగలుగుతాను, నా వల్ల ఇది అవుతుంది అనేది, ఎందుకంటే ఎస్కేప్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ. నేను ముందుకు వెళ్లకుండా, నేను ఆ నాలెడ్జ్ని తెలుసుకోకుండా, నా పట్ల నేను బాధ్యత వహించకుండా నేనేం చేస్తున్నాను, ఎస్కేప్ చేస్తున్నా, తప్పించుకుంటున్నాను. ఏ విధంగా నాకు ఒక గురువు కావాలి, అప్పుడు నేను నేర్చుకోగలుగుతా. లేదా నాకు ఒక మంచి పుస్తకం కావాలి, లేదా ఒక క్లాస్కి వెళ్ళాలి, లేదా సరైన సదుపాయాలు దొరకటం లేదు. ఇవన్నీ కూడా పక్క వాళ్ళ మీద తోసేస్తూ ఉంటాం మనం. ఇవన్నీ చాలా సహజంగా మనం మన జీవితంలో చేసేటటువంటి పనులే, చాలా ఈజీగా చేసేటటువంటి పనులే. ఇంకా మనం ఏం చెప్తామంటే నా డాక్టరు అలా చేయొద్దన్నాడని చెప్తాం. కొంతమంది డాక్టర్లు చెప్పారని చెప్పి మాంసం తింటూ ఉంటారు. ఆ మాంసం తింటే నీకు ఒక పెద్ద కర్మగా తయారవుతుంది, అది ఇంకొక అనారోగ్యాన్ని తీసుకొస్తుంది. డాక్టర్ చెప్పాడు కాబట్టి నేను ఇది చేస్తున్నాను, డాక్టర్ చెప్పాడు కాబట్టి నేను ఇది చేయట్లేదు. ఇంకా నాకంత సమయం ఉండదు, కూర్చొని dhyanam చేయవా అంటే నాకు ఆ టైం లేదు, నాకు అంత సమయం లేదు, నేను ఫుల్ బిజీ, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాను నేను, నాకు అసలు ఖాళీయే ఉండదు, నీతో మాట్లాడే సమయమే లేదు, లేదా నువ్వు చెప్పిన పని చేసేటటువంటి టైమే లేదు నాకు, ఆ సమయం ఉండదు నాకు, నా పనులే నాకు సరిపోవట్లేదు, నా పనులు చేసుకోవడానికే సమయం నాకు సరిపోవట్లేదు, నాకు సమయమే ఉండదు అని చెప్పేసి ఇక్కడ పక్క వాళ్ళ మీద మనం తోసేయటం జరుగుతుంది. ఆ సమయం మీద మనం తోసేయటం జరుగుతుంది. ఇంకా వారి ఆధీనంలోకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. ఎవరు నా ఏదైనా పని చెప్పారనుకోండి, సరెండర్ అయ్యి వాళ్ళకి చేయమంటే నేను వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళి చేయటం నాకు ఇష్టం లేదని చెప్పేస్తూ ఉంటాం. మీ అత్తగారో మీ మామగారో మీకు పై ఉన్నటువంటి బాసో ఏదైనా మీకు పని చెప్తున్నారనుకోండి, మనకి చేయం, కష్టపడతాం, మనం ఇష్టపడం. ఎందుకంటే వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఇంకా తప్పంతా వాళ్ళదే అని పక్క వాళ్ళ మీద వేసేస్తూ ఉంటాం. మనమంతా వర్క్ చేసాము, ఆ ప్రోగ్రామ్ చేసాము, ఆ వర్క్లో ఉన్నాము, ఫెయిల్ అయిపోయింది, ఏం చేస్తాం? తప్పంతా వాళ్ళదే, పక్క వాళ్ళదే, పక్క వాళ్ళ మీద వేసేస్తాం మనం తప్పంతా. ఇంకా మనం ఏమనుకుంటామంటే ముందు వాళ్ళంతా మారాలి, వాళ్ళు మారితే ఇక్కడ మార్పు వస్తుంది, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, పక్క వాళ్ళు మారాలి, ఎదుటింటి వాళ్ళు మారాలి, లేదంటే వెనకింటి వాళ్ళు మారాలి, లేదంటే ఆ చుట్టాలు మారాలి, భార్య మారాలి, భర్త మారాలి, పిల్లలు మారాలి, వాళ్ళు మారాలి, ముందు వాళ్ళు మారాలి. అది కూడా సరికాని ఆలోచన ఫ్రెండ్. ఇంకొక నమ్మకం ఏముంటుందంటే, నాకు అది వచ్చేదాకా నేను ఇలాగే ఉంటాను. మారరు, అది ఇచ్చేంతవరకు ఇలాగే ఉంటారు, సంవత్సరం కానీ, 2 సంవత్సరాలు కానీ, 10 సంవత్సరాలు కానీ, అది వచ్చేదాకా ఇలాగే ఉంటానని భీష్మించుకుని కూర్చుంటారు. ఇంకా నువ్వు నన్ను అర్థం చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటారు పక్క వాళ్ళని, నువ్వే నన్ను అర్థం చేసుకో ఎప్పటికీ అని చెప్పేసి. ఎవరు ఎవరిని అర్థం చేసుకోరు, ఇది ఎప్పటికీ జరగని పని ఈ సృష్టిలో. ఒకళ్ళని ఇంకొకళ్ళని అర్థం చేసుకోవడం అనేది లేనే లేదు అనుకుంటాం మనం, ఆ భ్రమలో ఉంటాం. కానీ ఇంకొకళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేది ఉండదు, జరగదు. మిమ్మల్ని మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా ఇలా చేయడం నా మతానికి విరుద్ధం, ఎవరికన్నా ఏదైనా ఇచ్చామంటే నా మతానికి విరుద్ధం ఇది, ఆ నమ్మకంలో కూరుకుపోయి ఉంటారు అక్కడ. దీన్ని మా సాంప్రదాయం ఒప్పుకోదు. శుక్రవారం డబ్బులు ఇవ్వంటే శుక్రవారం మా సాంప్రదాయంలో లేదు డబ్బులు ఇవ్వటం, మంగళవారం బయటికి వెళ్ళకూడదు, ఇవన్నీ కూడాను నమ్మకాలు పెట్టుకుని ఉంటాం ఫ్రెండ్స్. దీనికి మా సమాజం ఒప్పుకోదు అని ఇవన్నీ మనం ఒక తప్పుడు అభిప్రాయాలు పెట్టుకొని మనం పక్క వాళ్ళ మీద వేసేసి మనం పోస్ట్పోన్ చేస్తూ ఉంటాము. ఇంకా సొంత అభిప్రాయాలు, మనలో కొన్ని అభిప్రాయాలు కూడా మనల్ని మార్పు చెందనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటాయి. మనలో ఆ సొంత అభిప్రాయాలు మనం ఏర్పరచుకుని ఉంటాం. ఏంటంటే అది ఇప్పటికే నాకు చాలా వయసు అయిపోయింది, నాకు 50 సంవత్సరాలు వచ్చాయి కాబట్టి నేను ఇక డబ్బులు సంపాదించలేను, నా జీవితంలో ఇక అంతే సంగతిగా, ఇప్పటికే నా వయసు అయిపోయింది. ఇంకా నేను చాలా చిన్నవాడిని, లేదా నేను చాలా చిన్నదాన్ని చెప్తా ఉంటారు, నేను చాలా చిన్నవాడిని అబ్బా, మీ ముందు నేను చాలా చిన్నవాడిని, సొంత అభిప్రాయాలు. ఇంకా నేను చాలా లావుగా ఉంటాను, నేను చాలా బక్కగా ఉంటాను, నేను చాలా పొట్టిగా ఉంటాను, నేను చాలా పొడవుగా ఉంటాను, నాకు సోమరితనం ఎక్కువ కాబట్టి నేను టైంకి రాలేను, టైంకి చేయలేను, నాకు నత్తి చాలా ఎక్కువ, నాకు అర్హత లేదు, నేను చాలా ఖచ్చితమైన వ్యక్తిని, పర్ఫెక్ట్గా జరగాలి అన్నీ అంతే. అక్కడ పెట్టమనంటే అక్కడ పెట్టాల్సిందే, అది ఏ వస్తువు ఎక్కడుందో ఆ వస్తువు అక్కడే ఉండాలి. నేను చాలా ఖచ్చితమైన వ్యక్తిని, భీష్మించు కూర్చుంటారు అక్కడ. నేను ఎక్కువగా ఒకే విషయంపై అతుక్కుపోతాను. నేను ఒక పని చెప్తే ఇక ఆ పనే, ఇంకో పని చెప్పొద్దు నాకు. ఒక విషయం దానికి అతుక్కుపోయి ఉంటాను నేను. ఇంకా ఏవైనా చాలా ఎక్కువ చాలా ఎక్కువ అని వాడుతూ ఉంటాం కదా మనం, చాలా ఎక్కువ, ఇది చాలా ఎక్కువ చేసే, చాలా ఎక్కువ జరిగింది వాడి జీవితంలో, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ చాలా ఎక్కువ అనిపించే అభిప్రాయాలన్నీ కూడా మన ఎదుగుదలకు అడ్డంకాలే, ఆటంకాలే. అవి మన ఎదుగుదలను ఆపేస్తున్నాయి అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా వాయిదా వేయటం, కొన్నిసార్లు మనం వాయిదా వేయడం ద్వారా కూడా మనం మార్పు నిరాకరిస్తాము. ఎలా అంటే నేను తర్వాత చేస్తానబ్బా, ఇప్పుడు దాని గురించి నేను ఆలోచించలేనని చెప్తూ ఉంటాం. ఇంకా ఇప్పుడు నాకు అంత సమయం లేదని చెప్తూ ఉంటాం. నా సొంత పనిని మానుకొని దానికి చాలా సమయాన్ని కేటాయించాలని చెప్పి చెప్తూ ఉంటాం. ఇదంతా ఎందుకంటే వాయిదా వేయటం, ఇష్టం లేదు మారటానికి. అవును ఇది మంచిదే కానీ ఇంకోసారి చేస్తాను నేను, కరెక్ట్ నువ్వు చెప్పేదంతా కరెక్టే, కానీ నేను ఇంకోసారి చేస్తాను, ఇప్పుడు చేయను. నేను చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, వాళ్ళు సెటిల్ అవ్వాలి, వాళ్ళంతా అయిన తర్వాత ఎప్పుడు నేను ధ్యానంలోకి వస్తా, అప్పటికి జీవితం అయిపోయి చచ్చిపోతావు, ఇంకేం చేయడానికి ఏమి ఉండదు అప్పుడు. ఇంకా మనం చెప్తూ ఉంటాం ఈ పనులు నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అని చెప్పేసి, దీని గురించి రేపు ఆలోచిస్తానని చెప్తూ ఉంటాం, వాయిదా వేస్తూ ఉంటాం. నా పనులు పూర్తయిన తర్వాత దీని గురించి ఆలోచిస్తానని చెప్తూ ఉంటాం. అది చేయడానికి ఇదంతా మంచి సమయం కాదని చెప్తూ ఉంటాం. ఇంకా ఇప్పుడా చేయటం అంతా అయిపోయాక అని చెప్తూ ఉంటాం. నువ్వు ఇప్పుడా చేయటం అయిపోయింది, ఎప్పుడు అంతా టైం అంతా అయిపోయింది, ఇప్పుడా నువ్వు చేయటం అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇంకా ఇప్పుడు మనం ఏం చెప్తామంటే అప్పుడేనా అంత త్వరగా, అప్పుడే ఏం వయసు వచ్చిందని చేయాల్సిన మంచి పనులు చేయనీయకుండాను ఆపేస్తూ ఉంటాం మనం. ఇంకా మనం మార్పు చెందాల్సిన అవసరం లేదని తప్పించుకోవడం, ఇప్పటివరకు చెప్పుకునే అన్ని కూడాను వాయిదా వేయటము. మరి దీని గురించి మనం ఇంకా అద్భుతమైనటువంటి విషయాల్ని మరొక ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. అందరికీ సెలవు, నమస్తే, thank you very much.